ఓం అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు శ్రీ నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాశివరాత్రి సందర్భంగా మొన్న కొన్ని రెమెడీస్ చెప్పుకున్నాం కదా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏ రెమెడీ చేసినా ఉన్న పళంగా కోటీశ్వరులు అయిపోతామో, లేకపోతే ఉన్న పళంగా మనకు డబ్బులు వచ్చి పడిపోతాయో, మన కష్టం తీరిపోతుందో అని అనుకోకండి. కానీ అది కనీసంలో కనీసం ఇన్ని రోజులు అని చెప్పి పెట్టుకుని కంటిన్యూస్గా చేయండి. చేస్తే ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. అందుకని ఏదైనా ఒక రెమెడీ చెప్పినప్పుడు ఇవాళ చేసేసి అయ్యో నా కష్టం తీరలేదండి, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, మీరు చెప్పినట్టుగానే చేశాను నాకు కష్టం తీరలేదు. ఒక పూట, ఒక రోజు, ఒక 10 నిమిషాలు, ఒక అరగంట మనం చేసే పూజకి కానీ అభిషేకానికి కానీ మనం ఖచ్చితంగా సమస్య తీరిపోతే ఇంకా ప్రపంచంలో దుఃఖం అనేదే ఉండదు కదా. కానీ మనం ఏం చేస్తాం, ఆ విషయం తెలుసుకోం. అసలు ఎప్పుడైనా దుఃఖం ఎప్పుడు పోతుంది, దుఃఖాలు ఎప్పుడు వస్తాయి మనకి, కష్టాలు ఎప్పుడు వస్తాయి? మనం పూర్వజన్మలోనో ఈ జన్మలోనో లేకపోతే మనం పూర్వులు ఎవరైనా తెలిసి తెలియక ఏవైనా పాపాలో ఏవైనా చేస్తే వాటి యొక్క ఫలితమే మనకి ఈ కష్టాలు, కన్నీళ్ళు, దారిద్ర్యము, ఈ మిగతావన్నీ కూడా. మరి అవన్నీ తొలగిపోవాలి అంటే దానికి తగినట్లుగా మనం పూజాది కార్యక్రమాలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం. చేస్తే క్రమక్రమంగా పోతాయి, తగ్గుముఖం పడతాయి. ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత జరగాల్సింది ఇప్పుడే జరుగుతుంది, ఎందుకని మన పూజల వల్ల. కాబట్టి ఒకరోజు కాకుండా శాస్త్రాలలో చెప్పినటువంటి నియమం ఏంటంటే 40 రోజులు అని నియమం. అది మీ ఇంట్లో చేసుకున్నా సరే, బయట చేసుకున్నా సరే. మీరు శివాభిషేకానికి మీరు ఏ అభిషేకం చేయండి శివుడికి, ఆయన అలా పొయ్యంగానే కిందకి జారిపోతాయి. అంటే ఆయన ఏం ఉంచుకోడు, ఆయన అన్ని మళ్ళీ కిందకు వదిలేస్తాడు. ఎందుకంటే మనం కేవలం భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఆయన అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. యథాశక్తిగా మనం పంచామృతాలు తీసుకువెళ్ళడం రివాజు. విశేషమైనటువంటి అభిషేక విశేషాలు ఏంటో నేను చెప్తాను చూడండి. నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలు తెచ్చుకొని ఇంటికి శుభ్రంగా వాటిని కడిగేసి, మీరు నవధాన్యాలను నానబెట్టేటప్పుడు స్నానం చేసి శుచిగా శుభ్రంగా మడిగా, మడి అంటే ఏమి లేదు, శుభ్రమైన వస్త్రం కట్టుకోవడమే, ఎవరిని ముట్టుకోకుండా, ఎంగిలి అంటూ తగలకుండా చక్కగా శుభ్రంగా ఆ నవధాన్యాల్ని కడిగేసి దాన్ని చక్కగా నానబెట్టి నిండా నీళ్లు పోసి అలా నానబెట్టి పరమేశ్వరునికి అభిషేకం నవధాన్యాలతో పెట్టినటువంటి నీటితో చేస్తే, అంటే ముందు రోజు చేసుకోవచ్చు. ముందు రోజు నానబెట్టేసుకుని మర్నాడు వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. మన ఊళ్ళో ఉన్నటువంటి శివలింగానికి కదలతో మన ఇంట్లోనే మనం అభిషేకం కూడా చేసుకుంటే నవగ్రహ దోషాలు పోవడమే కాదు, ఐశ్వర్యవంతులు అవుతారు. ఎప్పుడైతే నవగ్రహ దోషాలు పోయాయో వెంటనే ఐశ్వర్యం వచ్చినట్టే కదా.
ఆ దోషాలు, నవగ్రహ దోషాలంటే మనకి అన్ని రకాలుగా ఆటంకాలు కలిగిస్తాయి. మన కర్మ ఫలితాన్ని మనకి ఇస్తాయి. సరే, ఉద్యోగం కావాలి. ఉద్యోగం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసాం, విసిగిపోయాం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే విరజాజులు, సన్నజాజులు ఆ పేర్లు వినే ఉంటారు కదా! ఆ విరజాజి పూలని చక్కగా ముందు రోజు రాత్రే నీళ్ళల్లో పెట్టేయండి. నీళ్ళల్లో వేసేసి ఉంచేయండి అలాగా. అది కూడా అంతే శుభ్రంగా, శుచిగా, మడిగానే మీరు ఒక మంచి పాత్రలో పెట్టేయండి. పెట్టేసి ఏం చేస్తారంటే ఆ రోజు ఆ పువ్వులతో ఉన్నటువంటి నీటిని ఆ మర్నాడు ఉదయం దేవాలయానికి తీసుకువెళ్ళి ఆ నీటితో, అంటే పువ్వులతో సహా ఉన్నటువంటి జాజులు, పువ్వులు ఏకకాలంలో పడతాయన్నమాట పరమేశ్వరుని మీద, ఆ శివలింగం మీద. అలా గనక అభిషేకం చేసుకుంటే, చేయించుకుంటే చాలా ఖచ్చితమైనటువంటి ఫలితం కలుగుతుంది. సరే, ఇప్పుడు చాలామంది చూడండి, ఇలా పెళ్ళవుతోందో లేదో అలా విడిపోతున్నారు, లేకపోతే కొట్టుకుంటున్నారు. అంటే ఆ దాంపత్య సుఖం లేదు, దాంపత్యంలో అన్యోన్యత లేదు. కాబట్టి భార్యాభర్తలిద్దరూ ప్రేమగా, ఆప్యాయతగా ఉండాలి అనుకుంటే, దాంపత్యంలో అన్యోన్యత కలిగి ఉండాలి అనుకుంటే వాళ్ళు ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే ముందు రోజే ఎర్ర మందార పువ్వులని నీళ్ళల్లో అలా వేసేసి అట్టే పెట్టేసేయండి. చక్కగా స్టీలు పాత్రలు వాడకండి సుమా, రాగి కానీ లేకపోతే ఇత్తడి కానీ ఆ రెండు పాత్రలే వాడండి. స్టీలు పాత్రలు వెండి వాడినా కూడా పర్వాలేదు. స్టీల్ మాత్రం ఎప్పుడూ కూడా స్టీల్లో ఏమీ చేయొద్దు. ఇందాక చెప్పిన నవధాన్యాలు నానబెట్టినా లేకపోతే జాజి పూలు నానబెట్టినా ఏమైనా సరే రాగి, ఇత్తడి, వెండి ఈ పాత్రల్లోనే చెయ్యండి. లేకపోతే మట్టి కుండ అయినా పర్వాలేదు. మందార పువ్వులని అలా నీళ్ళల్లో వేసి ఉంచేసి ముందు రోజు రాత్రే ఆ యథావిధిగా ఆ మర్నాడు పొద్దున్న అభిషేకానికి వెళ్తున్నప్పుడు చక్కగా మీరు మందార పువ్వులతో ఉన్నటువంటి నీటిని కూడా తీసుకువెళ్ళి శివాలయంలో గనక అభిషేకం చేయించుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత. ఇలా ఏదో ఒకరోజు కాదు చేయడం, కొన్ని రోజులు చేయండి. అయితే కొన్ని సోమవారాలు, ఒక 4 సోమవారాలు, ఒక 10 సోమవారాలు. నీటిని తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఏముంది? మనం తీసుకెళ్తే ఆలయానికి ఆయనే మనకి చక్కగా గోత్రనామాలు చెప్పేసి అభిషేకం చేస్తారు కదా! కాబట్టి ప్రతిరోజు ఒక 40 రోజుల పాటు చేయండి. మళ్ళీ ఆడవాళ్ళకి ఆటంకం వచ్చిన 4 రోజులు పక్కన పెట్టేసి మీరు కౌంట్ చేసుకోవచ్చు. అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి జాజి పూలు, అన్యోన్యత కావాల్సిన మందార పూలు. ఇప్పుడు అత్యంత విశేషమైనటువంటి విషయం ఏంటంటే సువర్ణ జలంతో అభిషేకం చేయాలి. మరి సువర్ణ జలం ఎక్కడ దొరుకుతుంది అంటే మామూలుగా సువర్ణ పౌడర్ అమ్ముతారు. సువర్ణ పౌడర్‌ని కలపాల అంటే బంగారం అన్నమాట. అది మనకు కొనే స్థోమత గాని, స్థాయి గాని ఉండదు కదా! అందుకని ఏం చేస్తామంటే మనకి వేళ్ళకి పెట్టుకునే ఉంగరాలుంటాయి కదా! ఆ ఉంగరాలని చక్కగా తీసి ఒకసారి పాలల్లో ముంచి శుద్ధి చేసి, శుభ్రంగా కడిగేసి, ఇందాక చెప్పినట్లుగానే రాగి చెంబులోనో, ఇత్తడి చెంబులోనో ఆ ఉంగరాన్ని వేసి ఉంచేసేయండి.
రాత్రంతా అలాగే ఉంటుంది కదా! యథావిధిగా మర్నాడు పొద్దున్నే ఆ సువర్ణ జలం ఉన్నటువంటి ఆ పాత్రను తీసుకెళ్ళి మనం అభిషేకం చేసుకుంటాం అన్నమాట. అభిషేకం చేయిస్తాం. వెంటనే అభిషేకం అలాగ సువర్ణ జలంతో ఎవరైతే పరమేశ్వరునికి నిత్యము అభిషేకం చేస్తారో వాళ్ళ యొక్క సర్వదరిద్రాలు తొలగిపోయి అఖండమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది. అందులో ఎటువంటి అనుమానము లేదు. ఇలా మనం ఎంతో మందిని చూసాం కూడా. కాకపోతే దీనికి కావాల్సిన శ్రద్ధ, భక్తి, నమ్మకం. శ్రద్ధ, భక్తి, నమ్మకం. వితిన్ 40 డేస్‌లో మీకు ఏదైనా సరే మీకు దొరుకుతుంది. వితిన్ 40 డేస్‌లో ఉద్యోగం కావాలన్నా 40 రోజులు చేస్తే జరిగిపోతుంది. ఐశ్వర్యం కావాలన్నా 40 రోజులు, అన్యోన్య దాంపత్యం 40 రోజులు, సంవత్సరాల తరబడి కొట్టుకు చచ్చిపోతున్నప్పుడు 40 రోజులు ఓపిక చేసుకొని చేస్తే అన్యోన్యంగా ఉండొచ్చు కదా! అలాగే ఏదన్నా సరే సంవత్సరాల తరబడి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక్క 40 రోజుల పాటు ఓపిక చేసుకుని అభిషేకం చేసుకుంటే ఉద్యోగం వస్తుంది కదా! ఒక్క 40 రోజులు ఇలా ఇట్టంటే ఇలా తిరిగిపోతాయి అన్నమాట. కాబట్టి అలా చెయ్యండి, ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని చూస్తారు. మరి ఈ 40 రోజులు ఉదయం అంటే ఎప్పుడు చెయ్యాలి అభిషేకం అంటే? ఎప్పుడైనా చూడండి, మనం కామ్యంతో చేస్తున్నప్పుడు, ఒక కోరిక తీరాలి అనుకుని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలోనే చెయ్యాలి. అంటే సూర్యోదయానికి ముందే మనం ఈ అభిషేకం చేస్తే, ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు, నారాయణుడు అలంకార ప్రియుడు, ఆ విషయం తెలుసు. అందుకని పరమేశ్వరునికి అభిషేకం ఎప్పుడు చెయ్యాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే చెయ్యాలి. చేస్తే ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. లేదండి మాకు అలవాటు లేదండి అంటూ నానుస్తారా? సూర్యోదయానికి ముందు చేస్తేనే బాగుంటుంది. తర్వాత చేస్తే ఫలితం రాదా? వస్తుంది. కాకపోతే ఇంకొంచెం ఆలస్యంగా వస్తుంది. మనకి త్వరగా 40 రోజుల్లో తీరేది ఇంకొక 40 రోజులు, 80 రోజుల్లో తీరుతుంది. అలా రోజుల్ని పెంచుకోపోయే బదులు బ్రాహ్మీ ముహూర్తంలో చేసేసుకుంటే వితిన్ 40 డేస్లోనే మనం ఫలితాన్ని చూస్తాం కదా! కాబట్టి ఆ ప్రకారంగా చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.